హాయ్ అండి, welcome back to my channel. ముందుగా అందరికీ వారాహి నవరాత్రి శుభాకాంక్షలు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. వారాహి నవరాత్రి సందర్భంగా నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కవాడి పతనం కోరుకునే దుర్మార్గులను శిక్షించాలని, అలాగే ఎదుటివారి మంచిని కోరుకునే ప్రతి ఒక్కరిని కూడా అమ్మ చల్లగా చూసి కాపాడాలని కోరుకుంటూ ఈరోజు వీడియోని ప్రారంభిస్తున్నాను. వారాహిదేవి శక్తి స్వరూపిణిగా హిందూ పురాణాలలో ప్రముఖ దేవతగా కొలవబడుతుంది. ఆమెను శక్తి మతం, శైవ మతం మరియు వైష్ణవ మతాలలో పూజిస్తూ ఉంటారు. వారాహి లలితాదేవి సైన్యాధ్యక్షురాలుగా కూడా పరిగణింపబడుతుంది. ఆమె వరాహ ముఖంతో 8 చేతులతో పాశం, నాగలి, శంకుచక్రాలతో పాటు ఇతర ఆయుధాలతో కూడా దర్శనమిస్తుంది. వారాహిదేవి గురించి పురాణాలలో కొన్ని ముఖ్యమైన విషయాలు పేర్కొనబడినవి. సృష్టి. దేవి భాగవతం ప్రకారం వారాహి ఇతర మాతృకలతో పాటు అమ్మవారిచే సృష్టించబడింది, దేవతలను రక్షించటానికి. శక్తి. వారాహిదేవి శక్తి స్వరూపిణిగా బలం, ధైర్యం, నిర్భయతలకు ప్రతీకగా భావిస్తారు. రాక్షస సంహారం. వరాహ పురాణం మరియు దేవి భాగవతం ప్రకారం వారాహి రక్తబీజుడు, అంధకాసురుడు, శుంభని శుంభులను వంటి రాక్షసులను సంహరించడంలో ముఖ్య పాత్ర పోషించింది. వాహనం. వారాహిదేవి గుర్రం, పాము, దున్నపోతు, సింహం వంటి వాహనాల మీద సంచరిస్తూ ఉంటుందని పురాణాలలో పేర్కొనబడింది. పూజా సమయం. కొన్ని ఆలయాలలో వారాహిదేవిని రాత్రి వేళల్లోనూ లేదా తెల్లవారుజామున పూజిస్తూ ఉంటారు. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో కొన్ని ప్రాంతాలలో ఇలా చేస్తూ ఉంటారు. ఆలయాలు. దేశవ్యాప్తంగా అనేక వారాహి ఆలయాలు ఉన్నాయి. వాటిలో చౌరసి అంటే ఒడిశాలో ఉందండి, వారణాసి, మైలాపూర్లోని ఉన్న వారాహి ఆలయాలకు ప్రాముఖ్యత ఉంది. వారాహిదేవిని వివిధ రూపాలలో వివిధ మతాలలో పూజిస్తూ ఉంటారు. కానీ ఆమె శక్తి స్వరూపిణిగా, రక్షకురాలుగా భక్తులచే కొనియాడబడుతుంది. వారాహిదేవిని శైవులు, వైష్ణవులు, శక్తేయులు మాత్రమే కాకుండా ఈమెను వామాచారం పాటించే భక్తులు కూడా రాత్రిపూట తాంత్రిక పద్ధతులలో పూజిస్తూ ఉంటారు. బౌద్ధ మతం వారు కొలిచే వజ్రవారాహి మరొక రూపం. అదే పురాణాలలో వారాహి అసూయ అనే దుర్గుణాన్ని సూచిస్తుందని చెబుతారు. మత్స్య పురాణం ప్రకారం వారాహి మూలం గురించి వేరే కథను చెబుతుంది. రక్తబీజుడిలా తన రక్తం నుండి పునరావృతి చేయగల సామర్థ్యం ఉన్న అంధకాసురుడిని చంపడానికి శివుడు వారాహిని ఇతర మాతృకలతో కలిసి సృష్టించాడు అని కూడా చెప్తూ ఉంటారు. ఇదండి వారాహి తల్లి గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు. ఇంకా చాలా ఉన్నాయి.
ఈ రోజుకి ఇవి మాత్రమే చెప్తున్నాను, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతూ ఉంటే ఎవరూ చూడటానికి ఇష్టపడటం లేదు. అందుకే నవరాత్రుల్లో అమ్మ గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని ఈ వీడియో ప్రారంభించాను. మీరు కనుక సపోర్ట్ చేస్తే మరిన్ని మంచి వీడియోల్ని మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో నచ్చితే మాత్రం చాలా సంతోషం. లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. తిరిగి మరొక మంచి వీడియోతో కలుస్తాను. ఉంటానండి.